మటన్ సూప్ వేసిన మళ్ళీ గిల్లే గబ్బు. అయిపోయినా? బాబా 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 సూపరా నాను. పులే పులే. ఫస్ట్ అలా ఇప్పుడు మళ్ళీ వద్దాను.
ఏ తలకాయ సూప్ రావాలా, అది రావాలంటివి?
యా రాదు ఇంకా ఒక ఓవర్ టైం.
నువ్వే మన ఫోన్ పట్టుకున్నావు.
ఏ ఒక్కొక్కరు పెట్టాడు. పొరపాటున ఫోన్ తింటున్నాడు.
వీడియో కాల్ చేస్తున్నా ఎవరికన్నా?
దీని పేరు ఏం పేరో చెప్పండి భయ్.
కాదు, Mutton soup.
Mutton సూపా?
బాబా బాబా అన్న సూపర్ అన్న, నీకు
జీరా జీరా నాకు. ఏది మూడే వేస్తున్నావు? నాలుగురు నలుగురు
ఇస్తాడు కొంచెం ఓపిక, వాడు లేదంటాడు.
నాకు థమ్స్అప్ కావాలా అంటే
ఆడ థమ్స్అప్ ఉంది కదా.
థమ్స్అప్ నాకు వద్దుల, బిందు నాకు ఇచ్చేసి.
బిందు నేను తీసుకున్నా.
అన్న థమ్స్అప్
తెచ్చాడా?
కొట్లాడుతుంది వస్తుంది ఆఫీస్. ఏం చిన్న పనులు అడిగేది అది బిందు కావాలా ఏం కావాలా? యాదైనా ఒకటి.
మరి బిందు ఆ పిల్లోనికి ఇచ్చేసాయి.
మందు కావాలా నీకు?
నేను వచ్చి థమ్స్అప్ ఆ పిల్లడు బిందు అవుతా. బాగున్నారా? కాజు రైస్ రోటీ, రుమాల్ రోటీ.
తమ్ముడు శేఖర్ మొత్తం ఇది మొత్తం తింటున్నాడు ఆ పిల్లగాడే. నేను మాత్రం అమాయకుడిని, ఒక్కటే పీస్ వేసుకున్నా, ఒక్క బెడ్తో తింటున్నా.
మహేష్ బాబు ఫ్యాన్స్ అని చెప్పు. మహేష్ బాబు
ప్రతాపన్న ఆయన కూడా పాపం అమాయకుడు, జై బాలయ్య అని అంట ఆయన.
బాలయ్య.
మా కెమెరాలు ఆడున్నాయి, మాకేమో ఈడ పెట్టిర్రు. చిన్నపాటి పార్టీ లాగుంది.